రాధికా యాదవ్ హర్యానాలో పుట్టిన ఈవిడ టెన్నిస్ని చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకుంది. తండ్రి కూడా అందుకు బాగా సపోర్ట్ చేశారు. నేషనల్లో కూడా తన సత్తాను చాటింది. షోల్డర్ ఇంజ్యూర్ అవటం వల్ల నేషనల్ లెవెల్ టెన్నిస్ పోటీలకి దూరంగా ఉండవలసి వచ్చింది. తను నేషనల్స్కి వెళ్ళలేకపోయినా తనలా టెన్నిస్ ఆడి నేషనల్స్కి వెళ్ళాలనుకున్న వాళ్ళకి కోచింగ్ ఇవ్వాలని నిర్ణయించుకుంది. సొంతంగా కోచింగ్ సెంటర్ని ఏర్పాటు చేసింది. హర్యానా లాంటి ప్రాంతాల్లో ఎలా ఉంటుందో తెలుసు కదండి, ఆడపిల్లల్ని బయటికి రానివ్వరు, ముఖం కనపడకుండా కొంగు వేసుకుని తిరగాలి. రాధిక అప్పుడప్పుడు కొన్ని రీల్స్ చేస్తూ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తూ ఉండేది. రాధిక తండ్రిలో రాను రాను చాలా మార్పు వచ్చింది. నీ కూతురు పొట్టి పొట్టి బట్టలు వేసుకుంటుంది, లిప్స్టిక్లు అయ్యి రాసుకుంటుంది, బాగా సంపాదించి తీసుకొస్తుంటే నువ్వు ఇంట్లో కూర్చొని తింటున్నావు, ఇంకేముంది వ్యభిచారంలోకి దింపు, ఇంకా ఎక్కువ సంపాదించి తీసుకొస్తుందంటూ ఆయన స్నేహితులు తరచూ ఆయన్ని హేళన చేస్తూ మాట్లాడేవారంట. చుట్టుపక్కల వాళ్ళు కూడా సూటిపోటి మాటలు మాట్లాడడంతో ఆయన మీద చాలా ప్రభావం చూపించే ఈ మాటలు. కోచింగ్ సెంటర్ని మూసేసి ఇంట్లోనే ఉండమని కూతురి మీద ఒత్తిడి తీసుకొచ్చేవారు. కూతురు వినకపోవడంతో కూతుర్ని చంపాలని నిర్ణయించుకున్నారు. అందుకు సరైన సమయం కోసం వేచి చూస్తూ ఆమె ఒంటరిగా దొరకగానే తన లైసెన్స్ గన్ తీసుకొని కూతురి మీద అటాక్ చేశారు. ఆమె అక్కడికక్కడే కుప్పకూలి.